నమస్తే, welcome to NCN news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. శెట్టిబలిజ 10వ తరగతి మెరిట్ విద్యార్థులకు స్కాలర్షిప్స్ అందజేసిన మంత్రి సవిత. భవిష్యత్తులో పావుల వడ్డీకి విద్యా రుణాలు ఇచ్చే యోచన కూటమి ప్రభుత్వం చేస్తోందని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత అన్నారు. రాజమహేంద్రవరం త్యాగరాజ భవన్లో 224 మంది శెట్టిబలిజ 10వ తరగతి మెరిట్ విద్యార్థులకు గోద్రేజ్ సంస్థ ఎస్ఆర్ ఫండ్స్ నుండి స్కాలర్షిప్ పంపిణీ చేసి మాట్లాడారు. బీసీ రిజర్వేషన్లు 34% పెంచబోతున్నారని, బీసీ రక్షణ చట్టం తీసుకొస్తున్నారని తెలిపారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి నిమ్మల రామనాయుడు మాట్లాడారు. అన్న ఎన్టీఆర్ బీసీలకు 34% రిజర్వేషన్లు కల్పిస్తే దాన్ని ఏ ముఖ్యమంత్రి దాన్ని మార్చలేదన్నారు. కానీ జగన్ వచ్చి 24% తగ్గించడం వల్ల ఆ ఐదేళ్లు 16,000 మంది బీసీలు అవకాశాలు కోల్పోయారన్నారు. కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ గతంలో జగన్ కార్పొరేషన్లు పెట్టి వారి నాయకులకు జీతాలు ఇచ్చుకున్నారు తప్పితే వాటికి నిధులు కేటాయించడం, గీత కులాలకు న్యాయం చేయడం వంటివి చేయలేదన్నారు. ఈ కార్యక్రమంలో MLA Adireddy Vasu, BC finance corporation chairman Reddy Ananthalakshmi, Vadde corporation chairman Venkatalakshmi, Gowda corporation chairman Gurumurthy, TDP రాష్ట్ర కార్యదర్శి నవీన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
స్వాతి, పైడి యామిని, యామిని యామిని చెక్కి యామిని, హాసిని 5,000.
అంటే ఇప్పుడు సత్యబాబు గారు చూడరు, మీరు మామూలు చెయ్యండి.
ముత్తూట్.
మరి ఈరోజు మనం అధికారంలోకి వచ్చాం, బీసీలకు పెద్దపీట వేశాం. అంతేకాకుండా మరి ఈరోజు సూపర్ 6 సూపర్ హిట్ పథకాలు కూడా ఎక్కువగా లబ్ధి పొందుతుండేది జనాభాలో ఎక్కువ శాతం ఉన్న మన బీసీలే అన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు పెన్షన్ కావచ్చు, మరి అన్నా క్యాంటీన్లు కావచ్చు, మరి అన్నదాత సుఖీభవ కావచ్చు, మరి స్త్రీ శక్తి పథకం కావచ్చు, దీపం 2 కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, ఈ రోజు సూపర్ 6 సూపర్ హిట్ సంక్షేమ పథకాలు మనం అందిస్తున్నాం. అంతేకాకుండా ఎంఎస్ఎంఈ ద్వారా మనం ఈరోజు ఎంఎస్ఎంఈ పార్కుల ద్వారా పరిశ్రమలకు ఎంకరేజ్ చేస్తున్నాం అన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మేమంతా ఈ వేదిక పంచుకోగలుగుతున్నాము. మరి కష్టకాలాల్లో పార్టీ కోసం, మరి బీసీల కోసం, మరి అధికారం వచ్చిన తర్వాత పదవి కోసం ఏ రోజు నా దగ్గరికి రాలేదు. ఎవరు చెప్పండి? మీ శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ సత్యబాబు గారు.
చాలా సార్లు వచ్చి అక్క మన బీసీలకు మన పార్టీ అంటేనే బీసీలు, బీసీలు అంటేనే పార్టీ. మరి ఒక పక్క ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు ఈరోజు బీసీలకు పెద్దపీట వేస్తున్నారు. మరి బీసీల కోసం మరి మరింత కృషి చేయాలని కోరుకుంటూ మరి ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు గుర్తించి, పెద్దలందరి సహకారంతో గుర్తించి ఈరోజు శెట్టిబలిజ కార్పొరేషన్ తీసుకున్న సత్యబాబు గారికి నిజంగా ఈ వేదిక ద్వారా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే పదవి ఇవ్వటం ముఖ్యమంత్రి గారి బాధ్యత అయితే ఆ పదవి ఇచ్చినందుకు మరి నా కులానికి, నా గీత కార్మికుల కులస్తులకు, పిల్లలకు ప్రోత్సాహంగా ఉండాలి అని ఒక పక్క సుభాష్ గారితో చర్చించి మరి ఈరోజు గోద్రేజ్ కంపెనీ ద్వారా సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొచ్చి మరి విద్యార్థులందరికీ ప్రోత్సాహంగా వారికి ఉత్సాహం కలిగించాలని ఈ ప్రోగ్రాం చేయటం నిజంగా చాలా గర్వంగా ఉందన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
ఈ కూటమి ప్రభుత్వం, అందులో ఏ విధమైన సందేహం లేదు. అలాగే గత కొద్ది కాలంగా ఇంకొక విషయం, మహిళల సమానత్వం అనేది పాటించాలని చెప్పి మనం వింటూ ఉంటాం. మరి ఇక్కడ చూస్తే సమానత్వం దాటి 70% విద్యార్థినులు ప్రతిభ చూపిస్తూ ఉన్నారు విద్యలో. ప్రతి చోట కూడా 70% ఆడవాళ్లే మెరిట్ స్టూడెంట్స్గా ఉంటా ఉన్నారు. ఈ రోజున మేము సగౌరవంగా చెప్పుకోగలం, గీత ఉపకులాలకి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 10% లిక్కర్ లైసెన్స్తో పాటు బార్ లైసెన్సులు కూడా ఇవ్వడం జరిగింది. అక్కడ ఆర్థికంగా బలపడటానికి ఉపయోగపడతారు. అలాగే ఈ ఏడాది బడ్జెట్కి సుమారు 42,456 కోట్ల రూపాయలు నిధులు విడుదల చేస్తే.
ఈరోజు ఏదైతే మన రాజమండ్రిలో గౌరవ బీసీ మంత్రులు, అదేవిధంగా శెట్టిబలిజ సాధికార సమితి చైర్మన్ యొక్క బీసీ నాయకుల ఆధ్వర్యంలో మరి ఈరోజు గౌడ శెట్టిబలిజ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ఎవరైతే 10వ తరగతిలో అత్యధిక మార్కులు తెచ్చుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి ఈవేళ ఒక్కొక్కరికి 10,000 రూపాయలు చొప్పున ప్రోత్సాహాలు అందించేటువంటి కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేయడం చాలా సంతోషంగా ఉంది అనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీలకు అత్యున్నత ప్రాముఖ్యత ప్రాధాన్యత ఇచ్చినటువంటి ముఖ్యమంత్రులు.
ఎన్నో ఉన్నతమైన పదవులు, ఎందుకంటే ఆ రోజు చూసాం ఎన్టీఆర్ గారి తర్వాత కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి తర్వాత కానీ ఎవరైనా నెంబర్ 2 నెంబర్ 3 ఉంటే అది బీసీలకు సంబంధించినటువంటి నాయకులే ఆ రోజు మంత్రిత్వ శాఖలు చేపట్టేటువంటి విషయంలో కానీ, అందులో కూడా పర్టికులర్గా బీసీలు కూడా సామాజికంగా ఆర్థికంగానే కాదు రాజకీయంగా కూడా ఎదగాలనేటువంటి ఆలోచనతో మరి స్థానిక సంస్థల వాళ్ళు ఇతర అగ్రవర్ణాలతో పోటీపడి మరి గెలవడానికి ఇబ్బందులు పడుతున్నారనే ఉద్దేశంతో స్థానిక సంస్థల్లో బీసీలకి 34% రిజర్వేషన్ ఇచ్చినటువంటి ఘనత కూడా తెలుగుదేశం పార్టీ. ఆ రోజు ఎన్టీ రామారావు గారి దగ్గర నుండి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నో మంది ముఖ్యమంత్రులు మారారు, ఎన్నో ప్రభుత్వాలు మారాయి. కానీ 34% రిజర్వేషన్ని గత ప్రభుత్వం వరకు కూడా కాపాడుకుంటూ వచ్చారు. మీరు చూశారు ఆ రోజు ఎన్టీ రామారావు గారు, చెన్నారెడ్డి, మరి జనార్దన్ రెడ్డి, విజయభాస్కర్ రెడ్డి, మళ్ళీ ఎన్టీ రామారావు, మళ్ళీ చంద్రబాబు నాయుడు, రాజశేఖర్ రెడ్డి, రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి, మళ్ళీ చంద్రబాబు నాయుడు, ఇంతమంది ముఖ్యమంత్రులు మారినా బీసీల 34% స్థానిక సంస్థల రిజర్వేషన్ని కాపాడుకుంటూ వచ్చారు. ఒక్క జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రమే ఆ 34% బీసీల రిజర్వేషన్ 24%కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తగ్గింది అని అంటే తన తండ్రి రాజశేఖర్ రెడ్డి కూడా చెయ్యలేనిటువంటి ద్రోహం దగా బీసీలకు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పరిస్థితి కళ్ళారా మనకు కనపడుతూ ఉంది. ఆయన 34% నుంచి 24% బీసీల రిజర్వేషన్ తగ్గడం వల్ల మొన్న జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో 16,000 పోస్టులు బీసీలు కోల్పోయారని అంటే జగన్మోహన్ రెడ్డి ఎంత ద్రోహం దగా బీసీల పట్ల చేశాడనే దానికి ఇదే ఒక ఉదాహరణ అనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ, అటువంటి బీసీలకు మరింత ఉన్నతంగా విద్య ఉద్యోగ అవకాశాలు పెంచాలనేటువంటి ఆలోచనతోటే ఈరోజు బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అందులో ముఖ్యంగా ఎవరైతే ఈ యొక్క గౌడ, శెట్టిబలిజ మరి ఎవరైతే సామాజిక వర్గాలు ఉంటారో వీరందరూ కూడా కలిసి ఈవేళ విద్యార్థిని విద్యార్థులకు మరి అటు సిఎస్ఆర్ కానీ అదేవిధంగా వ్యక్తిగతంగా కూడా వాళ్ళ సాయం అందించి ఈరోజు అటువంటి స్కాలర్షిప్లు అందజేయడం చాలా సంతోషం. ఖచ్చితంగా ఆ బీసీల అభివృద్ధికి సంక్షేమానికి కూడా ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, అంటే ఈ రకంగా మేము వచ్చినటువంటి అధికారంలోకి వచ్చినటువంటి ఈ సంవత్సరం సంవత్సరన్నర కాలంలోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఒక తల్లికి వందనం కానీ, 16,350 టీచర్ల పోస్టుల భర్తీ విషయంలో కానీ, 5 రూపాయలకు అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లు మళ్ళీ తిరిగి పునఃప్రారంభించడం కానీ, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం ఇవ్వడం కానీ, అన్నదాత సుఖీభావగా 20,000 రూపాయలు రైతులకి పెట్టుబడి సాయం అందించడం కానీ, ఆర్టీసీలో ఉచితంగా మహిళలకు ప్రయాణం కల్పించడం, తద్వారా ఆటో కార్మికులు ఇబ్బంది పడుతూ ఉన్నారని వాళ్ళకి 15,000 రూపాయల సాయం అందించడం.